మెదక్కరీంనగర్ నిజామాబాద్ఆదిలాబాద్ ఉమ్మడిజిల్లాల పట్టభద్రుల MLC ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం సాధించడం పట్ల దుబ్బాక పట్టణ కేంద్రంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. బీజేపీ నాయకులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం బస్టాండ్ వద్ద టపాసులు పేల్చి సంబరాలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంబాటి అభిలేష్ గౌడ్, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు సత్తు తిరుమలరెడ్డి, మున్సిపల్ పట్టణ అధ్యక్షులు శ్రీకాంత్ యాదవ్, తాజా మాజీ మూడో వార్డు కౌన్సిలర్ మట్ట మల్లారెడ్డి, బీజేపీ శ్రేణులు రమణారెడ్డి, సుంకోజ్ ప్రవీణ్, పెంటం బాలకిషన్, నేహాల్ గౌడ్, బద్రి తదితరులు పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల లోపల ఇద్దరు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు శ్రీ మల్కా కొమరయ్య గారు, శ్రీ చిన్నమైల్ అంజిరెడ్డి గారు మరి ఘన విజయం సాధించడం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ రాజకీయ పరిణామాల నేపథ్యంలో మరి ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్లు, విద్యావంతులు, పట్టభద్రులు అందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఒక సమర్థవంతమైన నాయకుని నాయకత్వంలో నడుస్తున్నటువంటి పరిపాలన మరి అదేవిధంగా మరి రాష్ట్రంలో కూడా జరగాలని చెప్పి ఆశిస్తూ ఈరోజు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీని మరి ప్రజలు, ఉపాధ్యాయులు అందరూ కలిసి గెలిపించారు. రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలు, మరి అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత మరి ప్రజలను మోసం చేస్తూ పబ్బం గడుపుతూ ఉంది. ఇటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క చర్యల్ని మరి ప్రభుత్వ ప్రజలందరూ కూడా మరి గమనిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మరి ప్రత్యామ్నాయంగా మరి భారతీయ జనతా పార్టీ ఎదిగితేనే మరి రాష్ట్ర ప్రజలకు అందరికీ మరి సౌకర్యాలు దొరుకుతాయని చెప్పి ఒక ఆలోచనతోటి ఈరోజు పట్టభద్రులు, ఉపాధ్యాయులందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని మరి ఘన విజయం సాధించడం జరిగింది. మరి అదేవిధంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల కూడా మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ ఎన్నికల లోపల కూడా మరి ఘన విజయం సాధిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి మరి రాబోయేటువంటి కాలంలో మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్న విశ్వాసాన్ని మేము వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఇక్కడ ఎన్నికలు జరిగినా మన భారతదేశము బీజేపీకి ఒక అడ్డాగా అనేది నిజంగా నిన్న జరిగిన పట్టభద్రులు మరియు టీచర్ల ఎమ్మెల్సీ ఎన్నికలలో నిర్ధారణ చేయడం జరిగింది తెలంగాణ ప్రజలంతా. రేపు కూడా గల్లీలో జరిగే ఎలక్షన్లలో కూడా లోకల్ బాడీ ఎలక్షన్ల సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, మున్సిపల్ కౌన్సిలర్స్ కావచ్చు, ఎవరైనా కూడా బీజేపీ వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి రేపు అత్యధిక స్థానాల్లో కూడా బీజేపీ ప్రజాప్రతినిధులే గెలవబోతున్నారు. నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా పది నెలల్లో ఎంత విఫలమైందో ప్రజలకు ముక్కు మీదకి వచ్చిన మొత్తం దాఖలాలు ఉన్నాయి. ఇలా ఏ ఏ ఒక్క సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు ఇగ ఇస్తున్నాము అగ ఇస్తున్నామని చెప్పుడు తప్ప, ఫోటోలకు పోజులు ఇచ్చుడు, ప్రకటనలకు తప్ప ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకొకటి, కేసీఆర్ ప్రభుత్వం పదేళ్ళు పరిపాలన చేసి ఫెయిల్ అయితే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం పది నెలలనే ప్రజలకు అందరికీ ముక్కు మీదకి వచ్చిన దాఖలాలు మనం చూస్తా ఉన్నాం. అయ్యా, కాంగ్రెస్ పార్టీని త్వరలోనే పదిహేను రోజులు పడుతుందా, నెల పడుతుందా కాంగ్రెస్
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు దుబ్బాక పట్టణంలో పట్టణ శాఖ అధ్యక్షులు శ్రీకాంత్ వారి శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో భారీగా బైక్ ర్యాలీ నిర్వహించి స్వీట్లు పంపిణీ చేసుకొని టపాసులు పేల్చి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సంబరాలు చేసుకున్నారు. ఎందుకంటే ఇదంతా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఒక గొప్ప విజయం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గోదావరి అంజిరెడ్డి గారు అధిక మెజార్టీతో, అంటే ఒక్క రూపాయి కూడా వంచకుండా, కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని కోట్లు తెచ్చి వందల కోట్లు ఖర్చు పెట్టినా కూడా గెలవలేదు అని అంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కష్టం చాలా ఉంది. కాబట్టి కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకించి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ కార్యకర్తలు ఇదే సంఘటితంతో ఉంటే రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో కూడా మనమందరం కూడా ప్రతి ఒక్క దగ్గర కూడా జెండాలు ఎగరటం ఖచ్చితంగా ఇది సాధ్యమయ్యే పని, సాధ్యమవుతుంది కూడా. నిలదీసి అడిగి ఖచ్చితంగా ప్రజలకు ప్రజలకు సపోర్ట్గా మేము ఉండే భారతీయ జనతా పార్టీ ఎప్పటికి ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని గద్దె దించేదాకా మేము భారతీయ జనతా పార్టీ నిద్రపోదు. సుపరిపాలనను narendra modi గారు అందించేటువంటి సంక్షేమ పథకాలు తప్ప మీరు ఇచ్చిన ఒక్క సంక్షేమ పథకం కూడా లేదని చెప్పేసి మేము తెలియజేస్తూ, ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఈరోజు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లే ఓటర్లే కావచ్చు, అదేవిధంగా టీచర్లు కావచ్చు, ఈరోజు రెండు పట్టభద్రులను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎయిటీ పర్సెంట్ నలుమూలల నాలుగు దిక్కుల మీరు నిలిపిన విజయకేతాన్ని నిర్వహించిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ మరొకసారి ఈ రాష్ట్రంలో అధికారం వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.